Telugu Katha vintara ఛానల్కి స్వాగతం. అనగనగా ఒక ఊళ్ళో కొంచెమంత బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఎంతో కష్టపడి కంచమంత జొన్న చేను వేసుకున్నాడు. అది అట్లా అట్లా పెరిగి కంకులు వేయడం మొదలు పెట్టే వరకు రెండు బమ్మిడిలేళ్లు రెండు వెండిలేళ్లు వచ్చి రాత్రులు తినేయడం మొదలు పెట్టినాయి. అవి తినిపోగా ఒకటి అర కంకి మిగిలితే మన పొట్టి పిచ్చుక వచ్చి పగలు తినేస్తూ ఉండేది. ఒకనాడు బ్రాహ్మణుడు పొలం వచ్చి చూసుకునేసరికి చేనంతా ఎండిపోయి ఉంది. ఒకటి అర అక్కడక్కడ మిగిలిన కంకులు పిచ్చుక తింటూ ఉంది. పాపం బ్రాహ్మణుడికి ఏడుపొచ్చింది, కోపం వచ్చింది. ఈ పిచ్చుక పని పట్టాలి అనుకుని బోయివాడి దగ్గరికి పోయి వల అడిగి తెచ్చి ఉచ్చులేశాడు. పాపం పొట్టి పిచ్చుక అది కానకుండా వచ్చి ఉచ్చులో చిక్కుకుంది. ఇంకేం, బ్రాహ్మణుడు ఎగిరి గంతేసి దాన్ని చంకలో పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు. ఇక మన పిచ్చుక ఊరుకుంటుందా? చంకలో కూర్చునే పాట ఎత్తుకుంది. కొంచెమంత బ్రాహ్మణుడికి గూ గూ గూ, కంచెమంత జొన్న చేను గూ గూ గూ, రెండు బొమ్మడి లేళ్లు గూ గూ గూ, రెండు వెండి లేళ్లు గూ గూ గూ, చేను కాస్త మేసాయి గూ గూ గూ, నేను కూడా తినబోతే గూ గూ గూ, పొట్టివాడొచ్చాడు గూ గూ గూ, పొంచి పొంచి చూశాడు గూ గూ గూ, నన్ను పట్టుకున్నాడు గూ గూ గూ. ఈ పాట వినే వరకు బ్రాహ్మణుడికి కోపం వచ్చింది. చంక బాగా బిగించాడు. ఊహు, మన పిచ్చుక నోరు ముయ్యలేదు. మన బ్రాహ్మణుడు ఏం చేస్తాడు? ఊళ్ళోకి పోతే దీని పాట విని అంతా నవ్వుతారు. అందుకని ఊరు బయట ఉన్న శెట్టిగారి అరుగు మీద కూర్చున్నాడు. మన పిచ్చుక నోరు మూస్తేగా పాడుతూనే ఉంది. కొంచెమంత బ్రాహ్మణుడికి గూ గూ గూ, కంచమంత జొన్న చేను గూ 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 అని దీని పాట విని శెట్టి బయటకొచ్చి, ఏమండి శాస్త్రులు గారు, మీ జొన్న చేను ఎంతండి అన్నాడు. బ్రాహ్మణుడు దోసిటి చూపి ఇంత అన్నాడు. ఇంతేనా అన్నాడు శెట్టి. కాదు అని బ్రాహ్మణుడు రెండు అరచేతులు కాస్త ఎడంగా తీసి ఇంత అన్నాడు. ఓ సింతేనా అన్నాడు శెట్టి. అప్పుడు బ్రాహ్మణుడు కోపం వచ్చి రెండు చేతులు బారచాపి ఇంత అన్నాడు. ఇంకేం, చెయ్యి తీసేసరికి మన పిచ్చుక తుర్రును పారిపోయి చెట్టు మీద కూర్చుని కొంచెమంత బ్రాహ్మణుడికి గూ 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 అని పాడడం మొదలుపెట్టింది. బ్రాహ్మణుడు బాగా మోసపోయానని తన్ను తిట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.